Srisailam దర్శనం తర్వాత మేము మహానంది వైపు బయలుదేరాం. ఈ మార్గంలో అడుగడుగునా ప్రకృతి తన అందాన్ని పరిచింది. గుట్టలు, అడవులు, చెరువులు, పల్లకి ప్రయాణంలా అనిపించింది. ఎలా ఉందో చూడండి పూర్తి వీడియో. హాయ్, మా మాట ఛానల్కి స్వాగతం. మహానందికి చేరేసరికి అక్కడ ప్రశాంతత మమ్మల్ని ఆపేసింది. పక్కనే ప్రవహించే చల్లటి నది, దాని నీటి స్వచ్ఛత చూస్తుంటే మనసు నిండిపోయింది. ఇక్కడి ఆలయం శ్రీ నందీశ్వర ఆలయం దాదాపు పదిహేను వందల ఏళ్ల చరిత్రను కలిగి ఉంది. ఇక్కడి ప్రధాన ప్రత్యేకత ఆలయంలో ప్రవహించే నీరు ఎప్పుడూ ఆగదు. దీనివల్లే ఈ క్షేత్రానికి ప్రాణం లాంటి పవిత్రత వచ్చింది. ఇప్పుడు ఒక అందమైన పురాణ కథ చెప్పుకుందాము. ఒకప్పుడు భూమిపై పంటలు పండడం మానిపోయాయి. ప్రజలు కష్టాల్లో ఉన్నారు. అప్పుడు ఒక మహర్షి జపం చేసి శివుణ్ణి ప్రార్థించాడు. ఆత్మార్థత చూసి శివుడు ప్రత్యక్షమై అక్కడ స్థిరంగా ఉండిపోయాడు. అప్పటి నుంచి అక్కడ నీటి ప్రవాహం ఎప్పుడూ ఆగడం లేదు. అది శివుని దివ్య అనుగ్రహం అని నమ్ముతారు. ఇక్కడ శివలింగం స్వయంభూ వెలిశారు. అంటే మనుషులు చెక్కలేదు, భూమిలో నుంచే ఉద్భవించినదే అనే నమ్మకం. గర్భగృహంలో ఉన్న పుష్కరి నీటికి కొలను ప్రత్యేకం ఇక్కడ. వేసవిలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా ఉంటుంది. ఇది భక్తుల పాదాలకు పునీతంగా మారుతుంది. ఇంకా ఇక్కడ తొమ్మిది నందులు ఉన్నారు. అందుకే దీనిని Navanandi kshetram అని కూడా పిలుస్తారు. ఇది నంద్యాల కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్లకు గాలి, నీటి, శబ్దం, పచ్చని పర్యావరణం అన్నీ కలిస్తే మనసు తేలిగ్గా శివుని శాంతితో నిండిపోతుంది. ఇది నిజంగా అనుభూతి పరంగా వర్ణించాలని స్థలం. మీరు కూడా చూసారా? ఇది శ్రీశైలం నుంచి మూడు గంటలు మాత్రమే ప్రయాణం. ఆ దారి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి చూడాల్సిందే. మీరు మహానందికి వెళ్ళారా? అక్కడ మీకు గుర్తుండే మధుర స్మృతి ఏంటి అనేది కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఇది మా ఆధ్యాత్మిక యాత్ర ముగింపు. కానీ మీ అభిమానమే మా కొత్త ప్రయాణాలకు దారి చూపుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Thank you.